అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Anakapalli జిల్లా అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు జరగనున్నాయి. దీనిలో భాగంగా అనకాపల్లి అగ్నిమాపక శాఖ విపత్తులు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ప్రజలు ఎలా ప్రాణాలు కాపాడుకోవాలో అవగాహన కల్పించుటకు Nehru junction, Gandhi market, ring road రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఫైర్ ఫైటర్స్ విన్యాసాలతో ప్రజలకు డెమో చూపించారు. ఈ వారం రోజులు జాతీయ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు రోజుకొక ఏరియా స్కూల్లో, హాస్పిటల్స్, రెసిడెన్షియల్ ఏరియా ప్రజలకు వాటర్ డెమోతో అగ్నిమాపక సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పిస్తారు.
ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు జాతీయ వారోత్సవాలు, అగ్నిమాపక వారోత్సవాలు జరుగుతాయండి. ఈ రోజు నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి వారోత్సవాలు. నిన్న ఉదయం అగ్నిమాపక కేంద్రం, అనకాపల్లి అగ్నిమాపక కేంద్రంలో మన విశాఖపట్నం రీజనల్ ఫైర్ ఆఫీసర్ నిరంజన్ నిరంజన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వారోత్సవాలు ప్రారంభించడం జరిగింది. ఆయనతో పాటు మా జిల్లా అగ్నిమాపక అధికారి ఆర్వి రమణ గారు కూడా పాల్గొన్నారు. వీళ్ళందరి సమక్షంలో సిబ్బంది అందరూ కూడా నిన్న అమరవీరులకి రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. దాంతోపాటు కరపత్రాలు పంపిణీ జరిగి ఆవిష్కరణ జరిగింది. ఈ రోజు నుంచి రోజుకొక దగ్గర, ఈ రోజుని hospitals, bus stand, railway station దగ్గర బహిరంగ ప్రదేశాల్లోని వాటర్ డెమో, కరపత్రాల పంపిణీ జరుగుతుంది. రేపు స్కూల్స్, ఎల్లుండి హాస్పిటల్స్, ఎల్లుండి అవతల కర్మగారాలు, ఇలా రోజుకో దగ్గర వారోత్సవాలు చేస్తూ ఉంటాం. ఇరవై తారీఖుని ఈ వారోత్సవాల ముగింపు కార్యక్రమం జరుగుతుందండి. Thank you అండి.
Please subscribe our channel A P Power News.